హలో నమస్తే అండి. రైతు సోదరులకు, మన వ్యాపారస్తులకు, fertiliser షాప్ నిర్వహిస్తున్న వ్యాపారస్తులందరికీ నమస్తే అండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మన fertiliser షాపు ఓపెన్ చేయాలంటే ఏ లైసెన్స్లు అవసరం ఉంటాయి, ఏ శాఖ నుంచి మన లైసెన్స్లు ఎలా పొందాలనేది నేను మీకు తెలియజేస్తానండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, లైక్ చేయండి, కనీసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్లు సబ్స్క్రైబ్ చేస్తేనే ప- పది మందికి ఈ వీడియో చేరుతాయండి. ముఖ్యంగా మనం fertiliser లైసెన్స్ తీసుకోవాలంటే మనకు షాప్ ఓన్ ఉంటేనేమో గ్రామ పంచాయతీ రిసిప్ట్ తీసుకెళ్ళ రిసిప్ట్ ఉండాలండి. ఓన్ లేకపోతే కిరాయి తీసుకుంటే రెంటల్ డీడ్ తీసుకోవాలండి మన ఓనర్ దగ్గర. అవి తీసుకొని మనం మనకు మూడు రకాల లైసెన్సులు ఉంటాయండి, fertiliser, pesticides, సీడ్స్. ఈ మూడు రకాల చాలన్స్ తీయాలి. ఈ చాలన్స్కు దాదా దాదాపు ఒక పదివేలు లోపు అవుతాయండి. ఈ చాలన్స్లలో మన ఈ agreement rental deed rental deed, మన ఓన్ ఓన్ బిల్డింగ్ అయితేనో గ్రామ పంచాయతీ ట్యాక్సీ ఇవ్వాలండి. ఆ, ఇవి కాకుండా మన పీసీలు కూడా ఇవ్వాలండి, కంపెనీలకు సంబంధించిన పీసీలు. అంటే ఇంతకుముందు మన కంపెనీ లైసెన్స్ తీసుకునే ఉంటాయి, ఆ లైసెన్స్ పీసీలు మన లైసెన్స్లకు జప్తు చేయాలండి. వీటికి సంబంధించిన లైసెన్సులు మన ఆ, జి పెద్ద పెద్దపల్లి ఏది ఉంటుందో, జిల్లా పరిధిలో ఏది ఉంటుందో, ఏఓ, ఏడిఏ, జేడిఏ, డిఏఓ పరిధిలో ఉంటాయండి. ఆ, ఇవి కనీసం మనకు లైసెన్స్ రావడానికి రెండు నెలలు పడుతుంది. రెండు నెలల లోపు మనకు లైసెన్స్ వస్తాయి. ఆ, ఇంతే కాకుండా మనకు ఏదన్నా ఇదివరకు మనకు అంతకుముందు ఏదైనా కేసులు ఏది ఉంటే, fertilisers, pesticides సంబంధించిన కేసులు ఏది ఉంటే వాళ్ళ పేరు మీద లైసెన్స్ ఇయ్యరండి. వాళ్ళు మన ఇంకొక పే పేరు మీద లైసెన్స్ తీసుకోవాలండి. అంతేకాకుండా మన పార్ట్నర్షిప్ ఏదంటే పాన్ కార్డ్ కంపల్సరీ అప్లై చేయాలండి, బ్యాంక్ అకౌంట్ తీయాలి. ఆ, ఇంకా అదే కాకుండా జిఎస్టీ లైసెన్స్ కూడా కంపల్సరీ ఉండాలండి. జిఎస్టీతో పాటు మన పర్సనల్ రెస్పాన్సిబుల్ అనే ఫామ్ కూడా తీసుకుంటారంటే agriculture డిపార్ట్మెంట్. షాపు ఎవరి పేరు నిర్వహణ చేస్తారు, పర్సనల్ రెస్పాన్సిబుల్ పర్సన్ కంపల్సరీ వాళ్ళు అడుగుతారండి. మన ఫస్ట్ ఎయిడ్ లైసెన్స్ అయ్యేది ఉంటే పర్మిట్ ఉంటుందండి మనకు. ఈ సీడ్ లైసెన్స్ ఉండు మన fertiliser లైసెన్స్ దానికి నిర్ణీత సమయం ఉంటుందండి. ఆ సమయంలో మనకు లైసెన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ దాని డేట్ ఉంటుందండి. ఆ తర్వాత రెన్యువల్ చేసుకోవాలండి. ఆ, ఈ విధంగా ఉంటాయండి. మరింత సమాచారంతో మళ్ళీ మేము ముందుకు వస్తాం.